ఓ జాతీయ పార్టీగా మీకు లేదా? జాతీయ పార్టీ ఇలాంటి భాషనే వాడతారా? ఇలాంటి భాషలనే ఉచ్చరిస్తారా? దయచేసి చెప్పండి. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు. ఏదేమైనా సరే తెలుగుదేశం పార్టీ మేము హెచ్చరిస్తున్నాం. ఇటువంటి భాషలు కానీ ఇలాంటి బేసిజాలని పెడితే ఈ పార్టీ ఏదో బెదిరిపోద్ది అదిరిపోద్ది అనుకుంటే, మా ముఖ్యమంత్రి గారు వచ్చి బెదిరిపోతారు అనుకుంటే పొరపాటు. దానికి పదింతలు ఇంకా ఇంకా ప్రజల చేత తిరస్కారం పొంది ప్రజల చేత చేయించుకుని అసలు రాష్ట్రంలోని ఈ పార్టీ లేదు, మనుగడకే లేదని మీ మీ తాలూకా మనుగడ రాబోయే కాలం ఉంటుంది. ఇవాళ చెప్తున్నా ఏంటిది? అందుకే మనం బేషరతుగా చంద్రబాబు ముందు క్షమాపణ చెప్పు, తర్వాత నువ్వు ఎక్కడికైనా సరే ఏ ఏ గ్రామాల్లో అయినా సరే తెలుగుదేశం నాయకులు కానీ లేదు తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఏ గ్రామాల్లో కానీ తిరిగే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో ప్రజలు క్షమించరు. చూస్తున్నా ఇవాళ వచ్చి బంద్ అంటే ఇస్తున్నాను. ఎవడు నీకోసం బంద్ చేస్తాడు? ఏ ఏ ప్రజలు నీకోసం బంద్ చేస్తారు? దానికి సంబంధించిన ఏ నాయకుడు సంబంధిస్తాడు చెప్పండి. ఇవాళ అటువంటి భాషని ఏం ఏం మాట్లాడవు నువ్వు? ఆ భాషని ఆ భాష అదే భాష నేను మీద ఉపయోగిస్తే కాబట్టి ఇలాంటి ప్రజాస్వామ్య రాజకీయాల్లో ఈ తగదు, సాంప్రదాయాలు ఉన్నాయి.
మన విజయనగరం వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.